అవుతాం. సో అది కంప్లీట్ అయిన తర్వాత అప్పటి నుంచి మనకి మనీ అయితే యాడ్ అవుతాయి అన్నమాట. ఇంకా మనం అది తీసుకున్న ప్రాసెస్ ఇంకా మీరు ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తుంటే మీకు అర్థమైపోద్దండి. యూట్యూబ్లోని ఉంటారు కదా టెక్ ఛానల్స్, మంచిగా చూసుకోండి, జెన్యున్ గా చెప్పే వాళ్ళవి, అవి ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు చెప్తారు. ఓకేనా అనిరుద్ బ్రదర్, వెళ్ళిపోయారా? ఎవరైనా ఇంట్లో ఖాళీగా ఉంటుంటే ఒకసారి మీరు ట్రై చేయండి. YouTube channel free of cost కదా, మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు కదా. అకౌంట్ క్రియేట్ చేసుకొని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని చెప్తామన్నమాట వీడియోస్లోని. అక్షిత హాయ్ అండి. వైఫైలో క్వాలిటీ ప్రిఫరెన్స్ చూడు. నాకు వైఫై కనెక్ట్ చేసినా ఇంతే వస్తుందండి, ఎందుకో తెలీదు, వీడియో క్లారిటీ ఉండట్లేదు. అక్షిత గుర్తుపట్ల నిన్ను. అక్షిత ఎవరు? అక్షిత నాకు గుర్తు దొరకట్లా, కొంచెం ఏమైనా హింట్ ఇస్తావా? ఇప్పుడు ఆ డివైస్ లో స్ట్రీమింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏ డివైస్ అంటే ఇది రియల్మీ అండి, రీసెంట్ గా తీసుకున్నా, Realme 12 Pro Plus. Akshita, Akshita నాకు గుర్తు రావట్లేదండి. ఇంటర్మీడియటా? బాయ్ పో అంట, చెప్పచ్చుగా, కోపం వచ్చిందా? హర్షితనా ఒకవేళ? అక్షిత, అక్షిత నాతో పాటేనా లేదంటే నా జూనియరా? అక్షిత ఇంటర్ ఫ్రెండే, ఇంటర్ ఫ్రెండా? ఇంటర్ అక్షిత నాకు గుర్తు రావట్లేదు, వెరీ సారీ. హర్షితనా? ప్రొఫైల్ సెట్టింగ్స్ లో వీడియో క్వాలిటీ చెక్ చేయండి సిస్ అంట. ఓకే బ్రదర్, తప్పకుండా నెక్స్ట్ టైం చేసినప్పుడు చూస్తాను. మళ్ళీ ఇప్పుడు live కట్ అయిపోతుంది కదా.
కాల్ లిస్ట్ చూసుకో, కాల్ లిస్ట్ చూసుకో. ఎప్పుడు ఫోన్ చేసావమ్మా అసలు నువ్వు? అక్షిత ఉండాలి కాంటాక్ట్ అంట. నా కాంటాక్ట్స్ అన్ని పోయాయి, నేను ఈ మధ్య కొత్త ఫోన్ తీసుకున్నా. అనిరుద్ధ్ అక్క మీ హస్బెండ్ ఉందా నీకు? ఆ ఉన్నాడండి, ఇప్పుడు కూడా ఉన్నారు, లోపల ఉన్నారు మా హస్బెండ్. అవును. ఏ అక్షిత, అక్షితానా హర్షితానా? నా క్లారిటీ చెప్పలేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఏదైనా వీడియో కింద నాకు కామెంట్ చెయ్యి. అనిరుద్ధ్ చెయ్యి. అవునా? మినిట్. That's why పెద్ద స్క్రీన్ కి క్వాలిటీ తగ్గుతుందా? అవునా? అంతకుముందు చేశాను నేను live, ఆ టైంలో అంత క్వాలిటీ తగ్గలేదు. కానీ ఈ 4 డేస్ నుంచి ఎప్పుడు live పెడదామన్నా ఖాళీగా ఉన్నప్పుడు క్వాలిటీ రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఆఫ్ చేస్తున్నా, చేసేదేం లేక. ఏంటి నా ఎదురుకొచ్చి అనిరుద్, ఇంకోండి మా ఆయన అనిరుద్ బ్రదర్ అంటే ఎవరో చూపించమని అడుగుతున్నారు నన్ను.
హాయ్. వీడియో క్లారిటీ లేకుండా
That's why పెద్ద స్క్రీన్ కి క్వాలిటీ తగ్గుతుంది.
ఒక్క నిమిషం.
అది షేర్ ఉంది అక్కడ,
ఇదేం టచ్ అవ్వట్లేదండి.
షేరే ఇది, అదే షేర్.
కింద కింద.
అది చాటుకు సంబంధించిన సెట్టింగ్స్.